మరి ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా రామకృష్ణ రాస్తున్నారు. సంధ్యాదీపం సూర్యాస్తమయానికి ముందు వెలిగించాలా లేక సూర్యాస్తమయం తర్వాత తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పి సంధ్యాదీపాన్ని సూర్యాస్తమయం కంటే ముందే వెలిగించాలి. సూర్యాస్తమయం 6 గంటలు అనుకుంటే అందుకు 24 నిమిషాల కంటే పూర్వం ఒక ఘడియ, ఆ ఘడియ ముందే మనం దీపం వెలిగించాలి. రేయి పడినది ఏమే సఖియ అళిందమందు దీపము పెట్టవు మందిరానా అంటాడు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు కృష్ణపక్షం అనే కావ్యంలో. సాయంత్రం కంటే పూర్వమే దీపం వెలిగించాలి. ఆ దీప కళికలో ఇంకా దీపం వెలిగించలేదేమిటి అంటూ వారి ప్రశ్న. సూర్యాస్తమయం కంటే 24 నిమిషాల కంటే పూర్వమే మనం దీపారాధన చేయాలి. అప్పుడు ఆ సూర్య భగవానుడు తాను వెళ్ళిపోతూ ఈ దీపం ఉన్నదిలే లోకానికి వెలుగునివ్వడానికి అంటూ నిశ్చింతగా వెళ్ళిపోతాడు. ఎందుకు ఇలా దీపాలను వెలిగించాలి అంటే శరీరానికి ఉండేటటువంటి కాంతి, నైగనిగ్యం, ఆరోగ్యం Suryanarayana Murthy వల్ల వస్తుంది. పట్టపగలు మిట్ట మధ్యాహ్నాలు ఎవరు మరణించరు. మరణ వేళలన్నీ కూడా అర్ధరాత్రి వేళనే ఉంటాయి. వెలుగుంది, భయం లేదు. చీకటి ఉంది, ఆందోళన పెరుగుతుంది. ఈ చీకట్లను తొలగించే నిమిత్తమే దీపం. కిం జ్యోతిస్తవ భానుమాన హనుమే రాత్రౌ ప్రదీపాధికం అంటూ భగవత్పాదుల వారు చెబుతూ లోన కూడా ఒక దీపం ఉంది అంటాడు. అది జ్యోతి, అది ఆత్మ, అది అద్వైతం, అది పరమేశ్వరుడు, అది అంటూ వర్ణిస్తాడు. సూర్యాస్తమయం కాకంటే పూర్వమే సుమారుగా ఒక 24 నిమిషాలు, 24 నిమిషాలు ఒక గడియ, 2.5 గడియలు ఒక గంట, 24 24 48, మళ్ళీ 12 60 నిమిషాలు అనుకుంటే ఈ 2.5 గడియలు ఒక గంట, రోజుకి 60 గడియలు 24 గంటలు. ఇది ప్రమాణం లెక్క. కనుక ఇలా మనం 24 నిమిషాల కంటే పూర్వం అనుకుంటే ఓ అరగంట తీసుకుందాం. అందుకంటే ముందే దీపం వెలిగించాలి. కనీసంలో కనీసంగా ఏ చిన్న దీపమో, విద్యుత్ దీపమో, నూనె దీపమో ఆరంభం చేసినా చాలు. శాస్త్రంలో మట్టుకు నూనె దీపం వెలిగించాలి అని ఉంటుంది. దేవుడి గదిలో నూనె దీపం వెలిగించినా చాలు, ఇల్లంతా కూడా ఆనందంతో ప్రశాంతంగా ఉంటుంది. దీపం వెలిగించాలి అంటే అందుకంటే పూర్వం మనం ఏం చేస్తాం? మొహం కాళ్ళు చేతులు కడుక్కుంటాం, శుభ్రమైన వస్త్రం ధరిస్తాం, కొద్దిగా గొప్ప స్వచ్ఛతని ఆపాదించుకుంటాం, చక్కగా నూతన తిలకం దిద్దుకుంటాం, పరిశుభ్రమైన మనస్సుతో దీపం వెలిగిస్తాం.
పరిశుభ్రమైన మనస్సు కనుక ఈ సాయంత్రం సమయంలో ఆనందం మన ఇంట్లో నిండుతుంది, పరిపూర్ణమవుతుంది. సూర్యాస్తమయం కంటే పూర్వం 24 నిమిషాల కంటే ముందే దీపం వెలిగిద్దాం.